నెల్లూరు జిల్లాకు చెందిన రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో అరుణ అనే మహిళ అమలాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ కుమారుడు డాక్టర్ పినిపే శ్రీకాంత్ను సంప్రదించి డబ్బులిచ్చినట్లుగా ఓ మీడియాలో వచ్చిన వార్తలను అల్లవరం వైఎస్ఆర్సీపీ నాయకులు ఖండించారు.
చిన్న చెప్తే సరిపోద్ది. ఫోటో తీ పేపర్కి ఇస్తారు.
వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడిని. ఈ సమావేశానికి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 2 రోజుల క్రితం ఏదైతే మహా టీవీలో ఒక న్యూస్ రావడం జరిగింది. అదేంటంటే నెల్లూరు జిల్లాకు చెందినటువంటి మంచి పద్ధతి కాదు, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వాలు బాగా అలవాటైపోయింది. శ్రీకాకుళంలో కూన రవికుమార్ అని ఒక ఎమ్మెల్యే అక్కడ కాలేజీ ప్రిన్సిపాల్గా చేస్తున్నట్టు సౌమ్య మీద కూడా
ప్రసక్తి లేదు. మేము చూస్తూ ఉన్నాం, గత కొద్ది కాలంగా కూడా అతని మీద ఎన్నో ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి. మేమేం మాట్లాడట్లేదు, ఎందుకులే అనే టైప్లో ప్రతి వాళ్ళు కూడా ఇంక అతని మీద ఎక్కడేం జరిగినా, ప్రపంచంలో ఎక్కడ జరిగినా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడ జరిగినా సరే వీళ్ళ ఫ్యామిలీ మీద లేకపోతే ఈయన మీద కనుక ఏదైనా కనుక విమర్శ చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా నాయకుడి కోసం మేము సావటానికైనా.